హాయ్ ఫ్రెండ్స్, ఈ పళ్ళు ఏంటో మీకు తెలుసా అండి? అచ్చం అల్లనేరేడు పండ్లానే కనిపిస్తున్నాయి, కానీ కాదండి. ఇవి కరివేప పళ్ళు. కరివేపాకు చెట్టుకు కాసిన పళ్ళండి ఇవి. మా అమ్మ నిన్న కొన్ని తెంపుకొచ్చింది, ఈరోజు కొన్ని తెంపుకొచ్చింది. ఈరోజు తెంపుకొచ్చిన పండ్లు కొంచెం ఎవిటెవిటిగా ఎలాగో ఉన్నాయి, కానీ నిన్న తెంపుకొచ్చిన పండ్లు మాత్రం స్వీట్గా ఉన్నాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి ఈ పళ్ళు. నేనైతే తింటున్నాను. చాలా చాలా బాగున్నాయి. నిన్నటి పండ్లు అయితే చాలా బాగున్నాయి. పళ్ళే తినొచ్చండి. కరివేపాకు పండ్లు ఆరోగ్యానికి చాలా మంచిదని తింటున్నాను. మీరు కూడా తిని చూడండి, టేస్ట్ చేయండి. కరివేపాకు పళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. Bye friends.